I'm doctor B Madhusudan Reddy అండి. ఈ twenty twenty five state best teacher award Palamuru తరపు నుంచి ఈసారి వచ్చింది. సో దీనికి సంబంధించి first I would like to thank దేవుడు అండి, because దేవుడి తర్వాత నా parents and family and my teacher, మా గైడ్ ఉంటారు ప్రొఫెసర్ గోపాల్ రెడ్డి గారు అని చెప్పేసి అని. తర్వాత ఫార్మర్ వైస్ ఛాన్సలర్స్ ఉన్నారు ఇక్కడ. ఎస్పెషల్లీ అడ్మినిస్ట్రేషన్లో నేను ఇన్ని రోజులు వర్క్ చేశానంటే ఫార్మర్ వైస్ ఛాన్సలర్ గోపాల్ రెడ్డి గారు, భాగ్యనారాయణ గారు, రాజరత్నం గారు, తర్వాత రాథోడ్ సార్ గారు, ఇప్పుడు present vice chancellor professor G N Srinivas గారు. వీరందరికీ పేరు పేరున thanks అండి. అలాగే రిజిస్ట్రార్స్ గారు కూడా ఫస్ట్ నుంచి ఈ నాకు సపోర్ట్ చేస్తూ వచ్చారు అడ్మినిస్ట్రేషన్లో. నేను కంట్రోలర్గా చేశాను, తర్వాత అకాడమిక్ కౌన్సిల్ డైరెక్టర్గా చేశాను, ఆ, తర్వాత ఓఎస్డి వైస్ ఛాన్సలర్గా చేశాను, ఇప్పుడు ప్రిన్సిపల్గా ఉన్నాను. సో వీటన్నిటికీ సహకరించిన రిజిస్ట్రార్స్ ఉన్నారండి, ప్రొఫెసర్ వెంకటాచలం గారు, ప్రొఫెసర్ పాండురంగారెడ్డి గారు, ప్రొఫెసర్ శివరాజ్ గారు, తర్వాత ప్రొఫెసర్ పిండి పవన్ కుమార్ గారు, ప్రొఫెసర్ గిరిజ గారు, వీళ్ళందరూ, మనజ గారు ఉన్నారు. వీళ్ళందరూ తర్వాత నా కలీగ్స్ అండి. ఇక్కడ కాలేజ్లో నా కలీగ్స్ ప్లస్ మా డిపార్ట్మెంట్లో నాకు ఒక కండ్యూసివ్ అట్మాస్ఫియర్ ఇస్తూ నాకు సపోర్ట్ చేసిన మా డిపార్ట్మెంట్ కలీగ్స్, స్టూడెంట్స్ అందరు. సో అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నానండి. Thank you.